జిల్లా చండ్రగొండ మండలం తిప్పనపల్లి గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ధరావత్ రామారావు ప్రచారంలో దూసుకెళ్తున్నారు. గ్రామంలోని మహిళలతో కలిసి పాటలతో, డాన్సులతో ఓటర్లను ఆకర్షిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు వివరిస్తూ రాబో రోజుల్లో ఏ ఏ పథకాలు అమలు పరుస్తారో వివరిస్తూ ఓటును అభ్యర్థిస్తున్నారు. గ్రామంలో చేసిన పనులను అభివృద్ధి చేసి ఓటేయండి ఓటర్ల ఉంగరం గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నారు.
ఉంగరం గుర్తుకే, తిప్పనపల్లి రామారావు ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గౌరు గుర్తుకే, గౌరు గుర్తుకే. జై జారే, జై జారే, జై. జై జారే.